Hi, hello, welcome to our channel Y V S Sarees Collections. ఇప్పుడు మన ఛానల్లో చూడబోయే కలెక్షన్స్ వర్క్ శారీస్ అండి. వర్క్ శారీస్ లైట్ వెయిట్ అండి. వర్క్ శారీస్లో మా WhatsApp number nine double four one six seven six five one eight. ఎవరికైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. టైటిల్లో కూడా ఉంటుంది నెంబరు. ఇప్పుడు శారీస్ చూద్దామండి. ఆ తలపేసి శారీ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ అండి. అలా కొంచెం పట్టుకున్నాను. శారీ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి మీకు. ఇదిగోండి, శారీ మొత్తం ఇలాగైతే వర్క్ వర్క్ అయితే వచ్చింది. ఇదిగోండి, శారీ మొత్తం ఇది గ్రీన్ కలరు, టూ సైడ్స్ ఏమో సాటిన్ బార్డరు, ఇలాగా గోల్డ్ కలర్ ఏమో ఫ్లవర్స్, పింక్ కలర్తో కూడా ఫ్లవర్స్ అనేవి వస్తాయండి. ఆ ఫ్లవర్స్. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా పింక్ కలర్, బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ ఉంటుందని చూపిస్తాను. మీకు శారీ ప్రైస్ అనేది చెప్తాను. ఇదిగోండి, ఇదేమో హ్యాండ్స్కి, ఇదేమో నెక్కి, అది ఇంకో హ్యాండ్ అండి అటువైపు. ఇదేమో మొత్తం శారీ మొత్తం గ్రీన్ కలర్, పింక్ కలర్ ఏమో దీనికి బ్లౌజ్ వచ్చింది. ఇందుట్లో టూ శారీస్ ఉన్నాయండి.
టూ కలర్స్ ఉన్నాయి ఇందులో. ఎవరికి ఏ కలర్ నచ్చినా మా WhatsApp number nine double four one six seven six five one eight ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ కాస్ట్ వచ్చేసి three fifty rupees. Two saris తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. త్రీ ఫిఫ్టీ టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది బ్లూ కలర్ అండి ఇది శారీ. దీని మీద కూడా పింక్ కలర్ బార్డర్స్, అదే పింక్ కలర్తో ఫ్లవర్స్ అనేవి వచ్చినాయి. Gold colour gold colour weaving అండి ఇదంతా. దీనికి కూడా పింక్ కలర్ బ్లౌజ్ అండి. బ్లౌజ్కి కూడా ఇలా వర్క్ అనేది ఇందాక చూపించినట్టే మీకు వర్క్ అనేది వచ్చింది ఈ శారీకి కూడా. ఎవరైనా లైవ్లోకి వచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది సీ గ్రీన్ కలర్ అండి. సీ గ్రీన్కి పింక్ కలర్ బార్డరు. ఇదేమో బ్లూ కలరు ఎల్లో గ్రీన్ కలర్తో ఇలా బాందిని డిజైన్స్ ఎల్లో వస్తాయి. మిర్రర్ వర్క్ అండి ఇది. ఈ మిర్రర్ వచ్చేసి గాజుదేనండి మిర్రరు. దీనికి పింక్ కలర్ బ్లౌజ్ అండి. ఈ శారీ వచ్చి ఎల్లో కలరు, ఎల్లో కలర్ మీదేమో ఇలాగా సిమెంట్ కలర్తో ఫ్లవర్స్ అనేవి వస్తాయి. బ్లౌజ్ కూడా చూడండి, దీనికి సిమెంట్ కలర్ ఇచ్చి దాని మీద ఎల్లో కలర్తో ఫ్లవర్స్ అనేవి ఇచ్చారు. ఏ శారీ అయినా త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. టూ టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా మా WhatsApp number nine double four one six seven six five one eight ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మేము పూర్తి డీటెయిల్స్ చెప్తాము. మీకు నచ్చిన శారీ దా వాట్సాప్లో పెట్టండి. ఇది కనకాంబరం కలర్ అండి. కనకాంబరం కలరును పింక్ కలరు కలనేత వచ్చింది. దీనికి కూడా బాందిని డిజైన్స్, మధ్యలోనేమో మ్యాంగో డిజైన్, దాంట్లో నెమళ్ళు వచ్చినాయండి, పికాక్ డిజైన్ వచ్చింది. బ్లూ కలర్ బార్డర్ దీనికి. ఫుల్ వర్క్ శారీస్ అండి. వర్క్ శారీస్ అసలు వెయిట్ అనేవి లేవు. బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చిద్దండి దీనికి. బ్లౌజ్కి కూడా పూర్తిగా వర్క్ అనేది వచ్చిద్ది. ఎవరికి ఏ శారీ కావాలన్నా సరే మా వాట్సాప్ మా వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి.
ఇది వచ్చి కాఫీ కలర్ అండి. కాఫీ కలర్కి ఏమో Rama green colour border, gold కలర్తోనేమో mango designs అనేవి శారీకి వస్తాయి. శారీ ఇలా స్క్రీన్ షాట్ తీయండి. ఏ శారీ నచ్చితే ఆ శారీ మా వాట్సాప్ నెంబర్లో పెట్టండి. దీనికి రన్నింగ్ బ్లౌజ్ వచ్చిద్దండి. ఈ శారీకి రన్నింగ్ బ్లౌజే. ఎవరికి ఏ శారీ నచ్చినా సరే మా వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. మా WhatsApp number nine double four one six seven six five one eight. Full work saris అండి. Full work saris three fifty rupees అండి. శారీ వచ్చేసి టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది మరొక శారీ అండి. ఇందాక చూసింది దాంట్లోనే ఇదేమో పింక్ కలర్ అండి. మంచి pink colour, Rama green colour Rama green colour ఏమో బార్డరు. దీనికి బార్డర్కి మిర్రర్ వర్క్ వచ్చిందండి. ఏ శారీ అయినా three fifty rupees. Two saris తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా మా వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. మా WhatsApp number nine double four one six seven six five one eight. ఇది గ్రే కలర్ గ్రే కలర్ అండి, డార్క్ గ్రే కలరు. దానికి వచ్చి కట్ వర్క్ బార్డర్ అండి ఇది. ఇదిగోండి కట్ వర్క్ బార్డరు. శారీ శారీలోనే వచ్చింది బార్డర్ అనేది. శారీకి జాయింట్, ప్రత్యేకించి లేస్ లాంటిది కాదు. దీనికి మొత్తం మ్యాంగో డిజైన్స్ వచ్చినాయండి ఇలాగ ఎల్లో కలర్తో. బ్లౌజ్ వచ్చేసుకో దీనికి ఎల్లో కలర్ అండి. ఇలాగ ఎల్లో కలర్ వచ్చింది కదా, ఇదే ఎల్లో కలర్ బ్లౌజ్ అండి దీనికి. కట్ వర్క్ శారీ అండి. శారీ అయితే చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. Light weight full work saris అండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అనేది. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది మరొక శారీ అండి. Green colour, green colour gold colour border. Sari మొత్తం వచ్చేసి ఇలాగా మ్యాంగోస్ డిజైన్ వచ్చిందండి. మొత్తం అంతా కూడా వర్క్ శారీకి. శారీ కాస్ట్ వచ్చేసి three fifty rupees. Two saris తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. One more sari. ఈ శారీ వచ్చేసి పింక్ కలరు. దీనికి గోల్డ్ కలర్తో చెక్స్ ఉంటాయండి. మధ్య మధ్యలో ఇలా ఫ్లవర్స్ ఉంటాయి. ఫ్లవర్స్ మధ్యలో కూడా కుందం వర్క్ అనేది ఉంటుంది. శారీకి ఫుల్గా ఇలాగా కింద బార్డర్ అంతా వర్క్ వచ్చింది.
వన్ సైడ్ ఏమో స్మాల్ బార్డర్. శారీ కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా సరే మా వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి, మీకు డీటెయిల్స్ అనేవి పూర్తిగా చెప్తాము. ఏ శారీ నచ్చితే ఆ శారీ ఫోటో తీసి వాట్సాప్లో పెట్టండి, మీకు అవైలబుల్ ఉందో లేదో అనేది క్లియర్గా చెప్తాము. ఇదిగోండి ఆరెంజ్ ఆరెంజ్ కలర్ అండి. ఇందాక పింక్ కలర్ చూసారు కదా, దాంట్లో ఆరెంజ్ కలరు. ఆరెంజ్ కలర్కి ఇలా గోల్డ్ కలర్ చెక్స్, ఇలా ఫుల్ వర్క్ అండి. శారీ మొత్తం ఫుల్ వర్క్. క్లాత్ అయితే అసలు చాలా స్మూత్గా అనేది ఉంటుంది. అసలు క్లాత్ హెవీగా అనేది ఏముండదు, చాలా లైట్ వెయిట్. శారీ కాస్ట్ వచ్చేసి three fifty rupees. Two saris తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్. మా WhatsApp number nine double four one six seven six five one eight. మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి వాట్సాప్లో చెప్తామండి మేము. ఇంకొక శారీ ఉంది. శారీస్ అన్నీ కూడా లైట్ వెయిట్ అండి. వర్క్ ఉంది కదా అని చెప్పి వెయిట్ ఉంటాయి అని అనుకోబాకండి. చాలా చాలా లైట్ వెయిట్, జార్జెట్ మీద వచ్చిందండి వర్క్. ఇదిగోండి, ఇది ఇంకొక శారీ. ఇది గ్రీన్ కలర్ అండి శారీ. గ్రీన్ కలర్కి కాఫీ కాఫీ కలర్ బార్డర్ అండి. ఇది బ్లూ షేడ్ లాగా కనిపిస్తుంది కానీ కాఫీ కలర్ అండి. ఇలా శారీ మొత్తం మట్టికి ఇలాగా పికాక్ వర్క్ వచ్చిందండి. పికాక్ డిజైన్ ఇది మొత్తం శారీకి పికాక్ వర్క్. ఎవరికి ఏ శారీ కావాలన్నా సరే మా వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. మా WhatsApp number nine double four one six seven six five one eight. మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you all.